చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
సనాతన ధర్మమునందు విడాకులన్న మాట లేదు అసలు. అసలు దంపతులు విడిపోవడం అనేటటువంటి ప్రశ్న తేలేదు సనాతన ధర్మం. ఎప్పటికీ కలిసే ఉండాలని చెప్పిందంతే. ఒకవేళ పొరపాటు చేసినా ఉద్ధరించుకుని మళ్ళీ తన పక్కకి తెచ్చుకోవడమే గౌతముళ్ళ, అంతేకాని అసలు భార్యని విడిచిపెట్టేయడం, విడి విడాకులు తీసుకోవడం అనేటటువంటి సందర్భం, అటువంటి స్థితి సనాతన ధర్మమునందు లేదు.
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
బీఫ్ గురించి మాట్లాడతాం, ఇవన్నీ ఉంటే నాకు అనిపించింది, పూర్తి శాకాహారం తింటే మనుషులు గొప్పవాళ్ళు అయిపోతారా?
గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి ఇంత గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, నిజంగా నాకు ఆకలేసి వేరే దారి లేకపోయి నేను బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనని.
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
సనాతన ధర్మమునందు విడాకులన్న మాట లేదు అసలు. అసలు దంపతులు విడిపోవడం అనేటటువంటి ప్రశ్న తేలేదు సనాతన ధర్మం. ఎప్పటికీ కలిసే ఉండాలని చెప్పిందంతే. ఒకవేళ పొరపాటు చేసినా ఉద్ధరించుకుని మళ్ళీ తన పక్కకి తెచ్చుకోవడమే గౌతముళ్ళ, అంతేకాని అసలు భార్యని విడిచిపెట్టేయడం, విడి విడాకులు తీసుకోవడం అనేటటువంటి సందర్భం, అటువంటి స్థితి సనాతన ధర్మమునందు లేదు.
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
బీఫ్ గురించి మాట్లాడతాం, ఇవన్నీ ఉంటే నాకు అనిపించింది, పూర్తి శాకాహారం తింటే మనుషులు గొప్పవాళ్ళు అయిపోతారా?
గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి ఇంత గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, నిజంగా నాకు ఆకలేసి వేరే దారి లేకపోయి నేను బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనని.